హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న నేను చేసుకున్న పనులు సింపుల్గా మీ అందరితో షేర్ చేస్తానన్నమాట. అదీ కాక నిన్న సగ్గుబియ్యం పెసరపప్పు వేసి పాయసం చేశానండి. ఎండలకి చాలా అంటే చాలా మంచిదన్నమాట. అది మా అమ్మ చెప్తే గుర్తొచ్చింది, ఎండాకాలంలో బెట్ట జలుబు కూడా చేస్తుందంటండి. ఇంక మొన్న ఫోన్ చేసి మాట్లాడుతుంటే ఇంక మా అమ్మ అంటుందన్నమాట, ఇంక బెట్ట జలుబు చేసి ఉంటుందిలే, కొంచెం జావ ఏదో ఒకటి కాంచుకొని తాగు, తగ్గిద్దని చెప్పింది. ఇంకా సరేనని చెప్పి నిన్నైతే ఆ ప్రయోగం అయితే చేశానన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుందండి. కొంచెం రిలీఫ్ ఇచ్చింది అనమాట జలుబు అయితే మటుకు. మంచిది కదా, మీ అందరితో కూడా షేర్ చేద్దాం. అలాంటి వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళ కోసం అనమాట. అంటే అన్నీ తెలిసిన వాళ్ళే అందరూ ఉండరు కదండి, కొన్ని తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళని కూడా గుర్తించాలి మనం. అలాంటి దాంట్లో నేను కూడా ఉంటానన్నమాట. నాకు అన్నీ తెలుసని నేను గొప్పగా ఎప్పుడూ చెప్పుకోనండి, ఏదో కొద్ది తెలియదనే చెప్పుకుంటానన్నమాట. అప్పుడే నాకు మంచిగా అనిపిస్తుంది, ఒక గర్వం అనేది రాకుండా ఉంటుంది అని అయితే నేను అనుకుంటాను. ఎప్పుడైనా కూడా అంతేనండి, ఎవరికైనా మనం తగ్గి ఉండడమే మంచిది అని అనుకుంటానన్నమాట. గర్వంగా మాట్లాడడం, గర్వం మాటలు అలాంటివి నా దగ్గర ఉండవన్నమాట. ఉండడానికి కూడా ఇష్టపడను నేను. ఎందుకంటే ఒక మాట మనం వదిలేసామనుకోండి, ఆ మాటను మళ్ళీ తిరిగి తీసుకోవడం చాలా కష్టం అనమాట. అందుకే ఆది చూచి ఎవరన్నా ఏమన్నా అన్నా గమ్మునుండి తర్వాత వాళ్ళే అర్థం చేసుకునేలాగా చేసామనుకోండి, అప్పుడు మనకి హ్యాపీగా ఉంటదన్నమాట. ఇంకా విషయానికి వస్తే పొద్దున్నే దోశలైతే వేస్తున్నానండి. అది గుడ్డు దోశలు అనమాట. ఇంకా దోశ పిండి నైట్ వేయలేదు, ఇంకా మర్చిపోయానమాట. ఇంకా పడుకునేటప్పుడు రేషన్ బియ్యం ఏరేసి ఇంకా 10:30 ఆ టైం అయిందండి రాత్రి పడుకునేసరికి. ఆ టైంలో ఇంకా ఏరి మినపప్పు, బియ్యము, ఇంకా మెంతులు ఇవన్నీ చక్కగా కడిగి ఇంకా ఉదయాన్నే లేస్తే వేసేటట్టేనమాట. కడిగేసి ఇంక మూత పెట్టేసి పడుకున్నాను. ఇంకా పొద్దున్నే లేచి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంక నేనైతే మటుకు ఇంక బియ్యం అయితే వేసేసానమాట. కొంచెం అంటే కొంచెం అటుకులు వేసేసి ఇంక దోసపిండి అయితే వేసేసాను. ఇంకా అనుకుంటూ ఉన్నానన్నమాట, దోశలు వస్తాయా లేదా ఏంది ఈరోజని అనుకుంటా వేశాను. అయినా కూడా రాత్రంతా నాన్నాయి కదండి బియ్యము, ఇంకా చక్కగా వచ్చాయన్నమాట దోశలైతే. రోజు వచ్చే దాని మీద కూడా ఇంకొంచెం సాదా దోశలాగా కరకరలాడుతూ వచ్చింది. నాకైతే భలే విచిత్రం అనిపించింది అనమాట. ఒక్కొక్కసారి మనం అనుకుంటాం కదా ఇది కుదరదు అని, అప్పుడే ఇంకొంచెం బాగా కుదిరిద్ది అనమాట ఆ పని అయితే మటుకు. ఇంకా అలాంటప్పుడు భలే ఉంటుంది కదండి అనుకుంటే, ఏదే ఇది రాదనుకున్నానే వచ్చేసింది అని చెప్పి హ్యాపీనెస్ ఒకటి అనమాట. ఇంక ఇలాగైతే గుడ్డు దోశలు అయితే పోసేసానండి. ఇంకా చక్కగా గుడ్డు దోశలు పోసిచ్చేసి ఇంకా నేను కూడా ఒకటైతే వేసేసుకొని తినేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత చెప్పాను కదండి పాయసం చేయాలని. ఇంకా ఆ పాయసం కోసం ఎప్పుడెప్పుడు చేస్తానా అని చెప్పి మావాడు ఎలా చేస్తాను అనేది ఒక ఎగ్జైట్మెంట్ అనమాట వాడికైతే మటుకు. ఇంకా దానికోసం ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అంటే వెనకాలే తిరుగుతూ ఉన్నాడు అనమాట. జలుబు చేసినప్పుడు భలే భారకంగా ఉంటుందండి ఒళ్ళైతే మటుకు, ఇంకా ఏ పని చేయబుద్ధి కాదనమాట.
అలా అని చేయకుండా ఉంటే అది అక్కడే ఉండిపోయిద్ది కదా! ఇంకా అందుకే ముందు చేసేసి తర్వాత గమ్మున పడుకుంటే పోయిద్ది అని అనిపిస్తది. ఇంకా అలాగైతే ఉన్నిందండి నిన్నైతే మటుకు. ఇంక ఇదిగోండి ఈ సగ్గుబియ్యము, పెసరపప్పు అవైతే కడిగి నానబెట్టేసాను పొద్దున్నే. ఇంక పాలు కూడా కాంచి పెట్టాననమాట. చూస్తున్నారు కదా మావాడి అల్లరి. ఇంకా అది చేస్తాను, నేను ఇది చేస్తాను అంటున్నాడు. ఇంకా ఈ పాయసంలోకైతే మటుకు నేను పటిక బెల్లం అయితే వేద్దాం అనుకుంటున్నాను. అదేనండి కలకండ. ఇంకా కలకండ వేసాననుకోండి, ఇంక జలుబు చేస్తుంది కదా! ఇంక జలుబు కూడా ఎక్కువ కాకుండా చల్లదనం అని చెప్పి ఇంకా అలా చేస్తున్నాననమాట. ఇంకా పాలైతే ఆల్రెడీ కాంచి పెట్టానండి పొద్దున్నే. కొంచెం ఎండబడితే కొంచెం ఏమన్నా నిన్నటి పాలు కదా కొంచెం స్మెల్ వస్తాయా ఏంటనని చెప్పి అర లీటర్ పాలు అలాగే ఉన్నాయన్నమాట. ఇంక పెరుగు కూడా గిన్నె నిండుగా ఉంది. సరే ఇది చేద్దామని చెప్పి చేసేస్తున్నాను. ఇంక ఇలాగైతే అన్నీ కూడా రెడీగా పెట్టేసుకుంటున్నాను. పాలు ఆల్రెడీ కాగున్నాయి కదండీ! ఇంక పెద్ద టైం ఏమీ పట్టదనమాట. ఎందుకంటే వెమ్మటే ఇంకా పాలు కాగినాయి, పెసరపప్పు నానుంది, సగ్గుబియ్యం కూడా నానిపోయి ఉన్నాయి. ఇంకెంతసేపు ఒక అరగంట కూడా పట్టలేదనమాట నిన్న పాయసం చేయడానికి. అంతే ఫాస్ట్‌గా కూడా తినేసామండి. భలే ఉన్నిందనమాట. నోట్లో వేస్తే కరిగిపోయేటట్టు ఉన్నింది. పాలు అర లీటర్ పాలు తీసుకున్నాను కదా! మంచిగా అసలకి క్రీమీ క్రీమీగా ఉన్నాయన్నమాట. వెన్న అయితే ఎండాకాలం కదండీ! బర్రెలైతే ఈ వెన్న పాలు ఎక్కువ ఇస్తాయన్నమాట ఈ టైంలో అయితే మటుకు. నీకెలా తెలుసు నీలిమ అంటారా? మా అమ్మలకి బర్రెలండి. చిన్నప్పటి నుంచి బర్రెలేననమాట. ఇప్పుడు కూడా మా అమ్మ అయితే పాలు డిపోకైతే పోస్తూ ఉంటుంది. అస్సలకి ఈ ఎండాకాలం వచ్చే పాలు మళ్ళీ మరిగింత ఎండ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎండుగడ్డి తింటాయి కదా! ఎండుగడ్డి తిన్నప్పుడు మంచిగా వెన్న శాతం అనేది ఎక్కువ వస్తుందన్నమాట. ఇంకా ఈ అంకుల్ తెచ్చే పాలు కూడా అలాగే ఉన్నాయన్నమాట. క్రీమీ క్రీమీగా ఉన్నాయి పాలైతే మటుకు. ఒక అరగంట సేపు కాగబెట్టానన్నమాట మంచిగా. ఇంక అందుకని చెప్పి బాగున్నాయి పాలైతేను. ఇంక నేనైతే మటుకు ఈ ఒక మళ్ళీ ఒక పొంగు రానిచ్చి ఇందులోకి నేను నానబెట్టుకున్న సగ్గుబియ్యము, పెసరపప్పు ఇవన్నీ కూడా వేసేసుకొని ఈ యాలక్కాయలు ఒక 2 యాలక్కాయలు చించేసుకున్నాను అనమాట. స్మెల్ బాగుంటుంది కదా! ఇంక అందుకోసం అన్నీ వేసేసి ఇంకా దగ్గరుండి గెంటి పెట్టి కలబెడతా ఉన్నానన్నమాట. ఊరినే పొంగిపోతాయి కదండి. అదే కాక పెసరపప్పు వేసినాను. పెసరపప్పు వేస్తే ఇంక ఖచ్చితంగా అడుగంటిద్ది కదా! అందుకని చెప్పి కదుపుతూ ఉన్నాను. కలపడం ఒక్కటే కష్టం కానీ మామూలుగా అయితే ఈజీగా అయిపోయింది అని అనిపించింది నాకు. ఇంకా మావాడు అటు ఇటు తిరుగుతూ అయిందా అయిందా అంటున్నాడు. ఇంకా అయినా కూడా నేను మధ్యాహ్నం తినకుండా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా కాలుతూ ఉందన్నమాట. ఇంకా అప్పుడు తినరా అంటే ఇంకొద్దు వేడి వేడిగా ఉంది నాకు, వచ్చిన తర్వాత తింటానని చెప్పి ఇంక స్కూల్కి వెళ్ళిపోయినాడు. సర్లే వాడు వెళ్ళాడు కదా, ఇంక సాయంత్రమే తిందాంలే అందరం అని చెప్పి ఇంక మధ్యాహ్నం అన్నం తిని గమ్ముగా పడుకున్నాను అనమాట టాబ్లెట్ వేసేసుకొని జలుబుకి. ఇంక సాయంత్రం వాడు వచ్చిన తర్వాతే ఇంక ఓపెన్ చేసామన్నమాట ఈ పాయసాన్ని అయితే మటుకు. పోసిన 5 నిమిషాలకే అయిపోయింది చక్కగాను. చేయడం కూడా కొంచెమే చేశానండి. మళ్ళీ ఎక్కువ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ తిన్నా కూడా బాగోదని చెప్పి ఇంకొంచెమే చేశానన్నమాట.
ఎమ్మటే అండి ఇంక ఫ్రిడ్జ్ వాటర్ తాగినా, ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగినా, ఇంక ఈ ఎండ మీద ఊరినే జలుబొచ్చేస్తుందనమాట. ఇంక ఇలాగైతే కలుపుతూనే ఉండాలి. కొంచెం కొంచెం కలుపుతూ ఉంటే మనకు అప్పుడే తెలిసిపోయిద్దనమాట. మరీ చిదిగిపోయినట్టు పెసరపప్పు ఉడికిపోకుండా మామూలుగా కొంచెం పలుగ్గా ఉన్నప్పుడే చేసుకున్నాం అనుకోండి, తినేటప్పుడు కొంచెం బాగుంటుందన్నమాట. ఇంక నేనైతే అలా చేశాను. పెసరపప్పు చల్లదనం అంటారు కదండి, అందుకే వేసాను అనమాట. సొరకాయతో చేద్దాం అనుకున్నాను, అంత తురిమి అంత చేసేంత ఓపిక లేదు నిన్నైతే మటుకు. సర్లే నెక్స్ట్ టైం ఎప్పుడన్నా చేద్దాంలే అని చెప్పి ఇంకా సొరకాయ కూడా ఉందన్నమాట, కూరగాయలతో పాటు తీసుకొచ్చారు. ఈసారి చేద్దాంలే, ఫస్ట్ అయితే ఇది చేసేసి తర్వాత సేమియా ఉంటుంది కదా, సేమియాతో చేద్దాము సొరకాయ పాయసం ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి అని అనుకుంటున్నాను. చూడాలి. ఈ ఎండలకు మాత్రం ఏదైనా చల్లంగా పుచ్చకాయలు ఇలాగ సగ్గుబియ్యం జావలు ఇవి తాగుతూ ఉంటే హాయిగా ఉంటుందండి. అన్నం అసలు తినబుద్ధి కావట్లేదనమాట నీళ్లు తాగి తాగి. ఇంక మా అమ్మ చెప్తా ఉంటుంది, పొట్ట ఉబ్బిపోయింది నీళ్ళు తాగి ఇవాళ ఇంకేం తినేది అంటది, అలాగనమాట. ఇంకా నీళ్ళు తాగితే ఇంకా పొట్ట నిండుగా అనిపిస్తాయి కదా, ఇంకా అలాంటప్పుడు ఇంకేం తినబుద్ధి అవుతుంది. అన్నం కూడా ఎక్కువ తినబుద్ధి కావట్లేదు, అందుకే కొంచెం కొంచెం వేస్తున్నాను అనమాట బియ్యం కూడాను. మళ్ళీ సాయంత్రం అనుకోండి, మళ్ళీ సాయంత్రం కూడా అదే తినడం ఎందుకని చెప్పి. చూస్తున్నారు కదా, మా లడ్డుగాడు స్కూల్ నుంచి అయితే వచ్చేసాడనమాట. ఇంకా రాగానే ఇంకా పోసిమని అడుగుతున్నాడు. ఇంక ఇలాగైతే గిన్నెల్లో, మా వారికైతే గిన్నెలోనే వేస్తున్నానండి, కూర గిన్నెలో. మేమిద్దరం మాత్రం గ్లాసుల్లో పోసుకుంటున్నాం అనమాట. నేను చిన్నప్పుడు అలాగేనమాట. టీ తాగుతారు కదా బుడ్డి గ్లాసులు, ఆ బుడ్డి గ్లాసు పట్టుకొని ఇంకా మా అమ్మ చుట్టూరు తిరిగేదాన్ని, కొంచెం పొయ్యమా కొంచెం పొయ్యమా అని. ఇంకా అది పోస్తే సగం బట్టల మీద పోసుకొని సగం నోట్లో పోసుకునేదాన్ని. భలే గుర్తండి నాకైతే మటుకు. ఇలాంటి పనులు పిల్లలకు భలే సరదాగా అనిపిస్తాయి కదా, అందుకే మా వాడికి అలవాటు చేద్దామని చూస్తే వాడు గుటుకు గుటుకు తాగేసి పక్కన పెట్టేసి ఇంకా మళ్ళీ కూడా పోపించుకున్నాడు అనమాట. ఇంక ఇది తాగి పొట్టలో చల్లగా ఉంది మమ్మీ అంటున్నాడు. ఇంక ఇలా ఉందండి, చాలా హ్యాపీగా అనిపించింది. ఒక్కోసారి తినకుండానే కడుపు నిండిపోయిన ఆనందం కలిగిద్ది కదా, ఇలాంటప్పుడేనమాట. నాకైతే భలే ఇష్టం అనమాట. ఏ ఇంట్లో వాళ్ళు చేసింది ఇంకొంచెం వేపించుకొని తిని బాగుంది అంటారు కదా, అప్పుడు ఎంత హ్యాపీనెస్ వస్తుందంటే అంత హ్యాపీనెస్ వస్తుంది అనమాట. అందుకని నాకు ఆనందం అని చెప్తున్నాను. ఇంకా మా వాడు తాగేసి ఇంకొంచెం కూడా పోపించుకొని తాగేశాడు. అప్పుడే అనిపించింది వీడికి బాగా నచ్చింది, నెక్స్ట్ టైం కూడా ఇంకొంచెం మరింత చెయ్యాలి అని అయితే అనుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగైతే ఇంక స్పూన్ కూడా అవసరం లేదనమాట, నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. ఇంక యాలక్కాయలు వస్తూ ఉంటే అవన్నీ తీసి పక్కనైతే పెడుతున్నాడు అనమాట మావాడైతే మటుకు. ఇంక డాడీకి ఇరా అంటే ఇంక తీసుకెళ్ళి ఇస్తున్నాడనమాట ఇక్కడైతే మటుకు. ఇంక నేను కూడా వేసుకున్నాను కదండీ! తాగుతుంటే చల్లగా బావుందనమాట. ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టలేదండి. కూలింగ్ ఎందుకులే అని చెప్పి ఇంక బయటే ఉంచేసాననమాట. మావాడు అడుగుతున్నాడు ఫ్రిడ్జ్‌లో పెట్టొచ్చు కదా మమ్మీ అని. ఇంక వద్దులేరా కొంచెం జలుబుంది కదా అని చెప్పి ఇంక పెట్టలేదనమాట. అలా తాగేశాడు. ఫుల్ హ్యాపీ అనమాట నేనైతే మటుకు. మంచిగా కుదిరింది, మంచిగా తిన్నారు ఇవాళైతేనని స్వీట్ అయితేను అని అనుకున్నాననమాట. చూస్తున్నారు కదా! ఇంక వాళ్ళ డాడీకైతే తీసుకెళ్ళి ఇస్తున్నాడు. ఇంక వడకేయమన్నారనమాట. ఇంక మినపప్పు కొంచెం వడజేయి సాయంత్రంగానని చెప్పి, ఇంక సరేనని చెప్పి ఇంక వడకైతే నానబెట్టేసాను మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత ఒక గ్లాస్ నిండుగా. ఇంకా ఎప్పుడోనండి చాలా రేర్ అనమాట మా వారు వడ చేయమని అడగడము. ఇంక డ్యూటీ నుంచి రాంగానే నిన్ను అడుగుతున్నారనమాట మినపప్పు ఉందని. నేను అది ఆలకించుకోకుండా 2 కేజీలు మినపప్పు, 1 కేజీ కందిపప్పు, పెసరపప్పు ఈ లిస్ట్ అంతా చెప్పుకుంటున్నాననమాట. ఒకవేళ డీమార్ట్ ఎళ్తారేమో తెస్తారేమోను అందుకని అడుగుతున్నారేమోనని చెప్పి నేను ఇలా చెప్తూ ఉన్నాను. ఇంకా ఆయనేమో ఇంక నువ్వు మనిషివే కాదు, నేను అడిగేదేంది, నువ్వు చెప్పేదేంది అంటున్నాడు. ఏందంటే ఇంకా సాయంత్రం కొంచెం వడకి నానబెడతావు కదా అనుకుంటే నువ్వేమో ఈ లిస్ట్ అంతా చెప్తున్నావు అని అంటున్నాడు. అప్పుడప్పుడు తింగర పనులు చేసి తిట్టించుకుంటా ఉంటానండి నేనైతే మటుకు. అంతే కదా! ఆయన అడిగిందేంది? నేను చెప్పేదేంది? అసలుకి ఒకదానికి ఒకదానికి సంబంధం ఉందా? ఇంక అలా ఉంటదనమాట. అదే మా లడ్డుగాడు గాని అడిగిండనుకోండి, ఆ! సాయంత్రం వడకేసేస్తా లేరా అంటాను. అంటే వాడు తినేదానికి అడుగుతాడనమాట ఎప్పుడైనా గూడాను. అది కావాలి మమ్మీ, ఇది కావాలని. ఈయన అడగడనమాట. ఎప్పుడో అమావాస్యకి, పుణ్యానికి అంటారు గదా! అప్పుడప్పుడప్పుడుసారి అడుగుతూ ఉంటాడనమాట. అందులో ఈ వడ గూడాను నిన్న అడిగారు ఇంక చేయమని. ఇంక సరేనని చెప్పి ఇంక నానబెట్టాననమాట. ఇంక మిక్సీలోనే వేస్తానండి. గ్రైండర్ పెట్టుకునేంత ప్లేస్ అయితే లేదనమాట. జారిపోతా ఉంటది. ఇంకెందుకులే దాన్నని చెప్పి మిక్సీయే వాడుకుంటున్నాను. అదైతే బాక్స్‌లో అయితే పెట్టేస్తున్నాననమాట గ్రైండర్ అయితే మటుకు. ఇంక ఇలాగ వేసేసి వెంటనే వడలు వేయకుండా ఒక అరగంట సేపు నానబెట్టేస్తానండి. ఎర్రగడ్డలు, ఇంకా కొంచెం ఉప్పు, సోడా వేసేసి మంచిగా కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసామనుకోండి, వడలు మంచిగా వస్తాయన్నమాట. రోట్లో వేసిన రుబ్బిందనుకోండి, వెంటనే కాల్చితే వెంటనే వస్తాయి వడలైతేను. ఇలా మిక్సీ కదా కొంచెం చెక్కల్లాగా గట్టిగా అలా ఉంటాయన్నమాట. ఇంత మంచిగా చేయాలనుకున్నాం, అలా చేస్తే ఎలాగని చెప్పి ఇలా పక్కన పెట్టేస్తాను. అలా కాకపోయినా ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నా కూడా బాగొస్తాయండి వడలైతే మటుకు. నేనైతే అలాగే చేస్తానన్నమాట. ఇంక ఎర్రగడ్డ అంటారా? ఎర్రగడ్డ వేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటది. కొంచెం జీలకర్ర కూడా వేస్తాననమాట. ఇంక ఇలాగైతే ఉందండి. ఇది సాయంత్రం టప్పుడనమాట. సాయంత్రం ఇలా సరదాగా సాయంత్రం ఏదో ఒకటి చేసుకొని సరిపోయిద్ది. ఇంకా అన్నం సంగతి అంటారా? ఇంకా అన్నం గిన్నం ఇంకేమీ ఉండదండి. టిఫిన్ ఏదైనా ఇలా చేసినప్పుడు ఇంక దీంతోనే సరిపెట్టేస్తారు. ఒకవేళ మా లడ్డుగాడు తింటానంటే చేస్తాను. లేకుంటే మా వారికైతే కొంచెం జావగా ఇస్తాననమాట.
కావాలి అంటేను. లేకుంటే పాలుంటాయి, పాలతో సరిపోయిద్ది. ఇంక ఇలా సాయంత్రం పూట వంట అయితే మటుకు అంత పెద్ద ఇదిగా ఏమీ ఉండదండి, సింపుల్గా ఉంటుందన్నమాట. కంగారంతా మటుకు ఉదయం టప్పుడే ఉంటుందండి ఏదైనా కూడాను. ఇంకా సాయంత్రం అంటే మా వాడిని ట్యూషన్ పంపించే దగ్గర కాసేపు అలా ఉంటుందన్నమాట. ట్యూషన్కి వెళ్ళే టైం అవుతుందిరా అని చెప్తుంటే ఇంకా అదిగో మమ్మీ ఇదిగో మమ్మీ అని చెప్పు ఉన్న టైం కాస్త అక్కడే అవగొట్టేస్తూ ఉంటాడనమాట. అక్కడే లేట్ అవిద్ది, ఇంకేమీ ఉండదన్నమాట కంగారైతే మటుకు. ఇంక ఇలాగైతే చక్కగా కలిపి పక్కన పెట్టేశాను. ఒక అరగంట తర్వాత ఇంకా ఆయిల్ పెట్టేసుకొని ఇంకా వడలైతే వేసేస్తున్నాను అనమాట. వడలనేటివి కూడా ఇలాగ తేరిగంటి మీద పెట్టి వేసామంటే ఆయిల్ పైన పడకుండా చక్కగా ఉంటుంది. మావాడు చిన్నగా ఉన్నప్పుడు హదరా బదరా వడపిండి కలిపి బాండట్లు వేస్తే ఎగురొచ్చి ముఖం మీద పడిందండి. లెఫ్ట్ సైడ్ కొంచెం మచ్చ కూడా ఉంది, గమనించండి. కంటి దగ్గర, కంటి మీద, రెప్పల మీద, కంట్లో కొంచెం పడిందనమాట. అప్పుడే వచ్చినాయి అనమాట అద్దాలు అనేటివి నాకు, అందుకే భయము. అప్పటి నుంచి ఇంకా జాగ్రత్తగా ఇది పెట్టుకుంటాను ఈ తేరుగంటిని, ఈ తేరుగంటితో వేస్తానన్నమాట. చూస్తున్నారు కదా, మంచిగా పొంగినాయి అనమాట వడలైతేను. మామూలుగా వేస్తే ఇట్లా రావండి, చెక్కలు చెక్కలుగా వస్తాయన్నమాట. అందుకే నేను ఒక అరగంట సేపు పక్కన పెట్టేసి అయితే అయిందిరా లేట్ అని చెప్పి వేస్తాను. అంత లేట్ అవుద్ది అనుకుంటే ముందే వేసేసి పిండి అయితే పక్కన పెట్టేస్తాను అనమాట. ఇంక ఇలా వడలేస్తున్నాను. మా లడ్డుగాడికైతే నీళ్ళు తోడిస్తే వాడు స్నానం చేసి వచ్చే లోపల ఇంకా ఈ టిఫిన్ అయితే రెడీగా ఉంటుందిలేరా అని చెప్పాను అనమాట. ఇంక వాడు స్నానం చేసి వచ్చి రెడీ అయ్యి ఈ వడలు పెడితే ఇంకా కారపొడి, ఉదయం చట్నీ ఉందన్నమాట, దోశల్లోకి వేసిన చట్నీ. ఇంకా ఆ చట్నీ వేసిస్తే ఇంకా చక్కగా తినేసి ఇంకా ట్యూషన్కి అయితే వెళ్ళిపోయాడనమాట. ట్యూషన్కి వెళ్ళడమే మంచిదండి, ఈ ఎండకి మిద్దె మీద కూర్చోబెడతారు, చల్లగా ఉంటుందన్నమాట. ఎలా అనిపించిందో వీడియో.